Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటో స్టాక్ దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమైతే అవుతుంది. ఈరోజు వచ్చేసి ఏడో తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ వచ్చేసి, సారీ, స్టాక్ వచ్చేసి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్ భారీగా. అలాగే టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి, ఏంటి అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే.